రోజన్నా నన్ను ఒక నవీన్ యాదవ్ ఇరవై ఏళ్ళలో ఒకరిని బెదిరించింది విన్నరా? విన్నరా? ఒక్క ఒక్క రూపాయి ఎక్స్టార్షన్ చేసింది ఎవరిదైనా విన్నరా? ఏ రోజైనా నేను నా జీవితంలో తప్పు చేయలే. ఈరోజు నన్ను రౌడీ గుండా అనుకుంటే మీ బిడ్డనైనా నన్ను తప్పు నిందలు వేస్తారు. మరి ఏం జవాబిస్తారు వాళ్ళకి? ఏం జవాబిస్తారు? వచ్చే పదకొండు తారీఖు ఇప్పుడు ఎట్లయితే కొన్ని వేల మంది ఈరోజు వచ్చిరో ప్రతి ఒక్కరు ఇంట్లల్లో పొద్దున్నే లేచి పదకొండు తారీఖు ఓ అత్యధిక ఓట్లు వేసి హయ్యెస్ట్ మెజార్టీ మన ప్రాంతం నుండి హయ్యెస్ట్ మెజార్టీతో మనం కాంగ్రెస్ పార్టీని ఈ ప్రాంతంలో గెలిపించుకుంటే మనం రేవంత్ అన్న గౌరవం నిలబెట్టిన వాళ్ళు అవుతాం, మహేష్ అన్న గౌరవం నిలబెట్టిన వాళ్ళు అవుతాం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వారి గౌరవం నిలబెట్టిన వాళ్ళం అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఒక్కసారి టిఫిన్ డబ్బాలకు వాటర్ బాటిల్ రాజకీయాలు అంతం చేయండి. మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి, అభివృద్ధి గురించి ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చేతి గుర్తుకు ఓటేసి రేవంత్ అన్న గౌరవం, పెద్దల మంత్రుల గౌరవం, అధిష్టానం గౌరవం నిలబెట్టే విధంగా మీరందరూ పదకొండు తారీఖు వెళ్ళి ఓట్లు ఒక్క ఓటు మిస్ కాకుండా ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ రెండుసార్లు మీ ముందు పోటీ చేసిన మూడోసారి అవకాశం పెద్దలు ముఖ్యమంత్రి గారి దయవల్ల పెద్దల దయవల్ల వచ్చింది.